నేను మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలి. నేను నా మ్యారేజ్ అయిన తర్వాత ఎయిట్ ఇయర్స్ ఓన్లీ చదివాను అనమాట. ఇంతలో నాకు పిల్లలు అన్నీ కూడా అయ్యాయి, చాలా ఇబ్బందులు అయితే వచ్చాయి. కానీ ఎక్కడ కూడా స్టాప్ చేయలేదు, కంటిన్యూగా చదువుతూనే ఉన్నాను. ఎప్పుడో ఒక్కోసారి ఇలా డౌన్ అయిపోతున్నా సరే, డల్ అయిపోతున్నా సరే, అప్పుడప్పుడు యూట్యూబ్ వీడియోస్ ఇవి అవి చూస్తే అందులో ఒక్కొక్కరు చెప్తున్న వింటే నాకు కూడా అనిపించేది, మనం కూడా ఏదైనా చేయాలి, మన కోసం మనము ఇలా ఖాళీ ఉండకూడదు అన్నట్టుగా నాకైతే చాలా అనిపించేది. ఇంత చదివేసి ఇంకా ఉండడం ఎందుకు అన్నట్టుగా. నిజంగా చెప్పాలంటే డబ్బుల కోసమని కాదు, మనకి మనకు ఒక ఐడెంటిటీ కావాలంటే మనం ఏదైనా ఒకటి చేయాలి. లేడీస్ మనం మ్యాక్సిమం ఇంటి దగ్గరే ఉండిపోతాము. కానీ నేను రెండు లైఫ్లు చూశాను అనమాట. మ్యారేజ్కి బిఫోర్ అయితే నేను ఇంట్లోనే ఉండేదాన్ని కదా. అప్పుడు ఇప్పుడు పెద్ద అంటే తేడా డబ్బుల విషయంలో ఏం తేడా అని కాదు, కానీ మనకంటూ ఒక ఐడెంటిటీ, ఒక గుర్తింపు ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి చేయడం వల్ల కొంచెం డబ్బులైనా రాని ఎంతో కొంత మన చేత్తో మనం సంపాదిస్తే అది వేరేలాగా ఉంటుంది. ఎవరైనా మధ్యలో ఆఫ్ చేసినా ఏదైనా అయినా సరే. ఇంకా ఇప్పుడైతే ట్రై చేయండి, మంచి అవకాశాలు ఇవైతే అన్నిటికి కూడా. సో ఇదైతే మా స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్, పిల్లల్లో చాలా టాలెంటెడ్ అన్నమాట.